హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా అందరు బాగుండాలనుకుంటున్నాం. ఎంత మోస్ట్ ఎక్సైటెడ్ వీడియో అనమాట. ఈ వీడియోలో చాలా చాలా మాట్లాడేసుకున్నాం. ఇప్పుడు చూస్తున్నారు కదా అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో చామంతి తోట. ప్రజెంట్ హోసూరికి దగ్గరలో అన్ని తోటలు ఇలా ఎంత బాగా గ్రీనరీతో ఎంత చక్కగా అన్ని ఫ్లవర్స్ ఏంటంటే జర్బరా కానివ్వండి, రోజ్ ఫ్లవర్స్ కానివ్వండి. సరే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు అయితే ఎవరెవరికి నేను రేపు మార్నింగ్ సాప్లింగ్స్ అంటే సాటర్డే మార్నింగ్కి సాప్లింగ్స్ నా దగ్గరికి వచ్చేస్తాయి. సాప్లింగ్ ఈవినింగ్ కల్లా మీకు కొరియర్ చేయడానికి అంతా సిద్ధం చేసేసుకున్నాను. సో నా దగ్గర మోస్ట్ ఆఫ్ the addresses అన్ని కొన్ని నేను ఇట్లా రెడీ చేసి పెట్టుకున్నాను. అడ్రస్ అన్ని మీకు వన్ బై వన్ చదివి వినిపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసి ఒకసారి మీ అడ్రస్ కరెక్టే అనుకుంటే నాకు ఒకసారి కింద కామెంట్ చేయండి. ఓకే సీస్, ఓకే మా అడ్రస్ కరెక్టే, ఓకే ఫైన్ అని. కొత్తగా కొత్తగా ఎవరైనా కావాలి అనుకున్న వారు కూడా డెఫినెట్గా సో అండ్ సో మీ పేరు, మీ అడ్రస్, మీ మీరు ఎక్కడ అడ్రస్ అని ఒకసారి నాకు మెన్షన్ చేయండి. ఎన్ని అడ్రసెస్, హండ్రెడ్స్ ఆఫ్ అసలు అడ్రసెస్ అయితే వచ్చేసాయి. ఇన్స్టా కానివ్వండి, ఇక్కడ ఛానల్లో వీడియో లింక్ కింద కానివ్వండి. చాలామంది వాట్సాప్ చేయమంటే వాట్సాప్లో చాలామంది if don't mind ఇలా చెప్తున్నానని ఏమనుకోకండి, మీ నేము వచ్చేసి ఇనిషియల్ అది మర్చిపోతున్నారు, నేము మర్చిపోతున్నారు, ఇంటి పేరు మర్చిపోయి ఫ్లాట్ నెంబరు, ఇక్కడ ల్యాండ్ మార్క్ నెంబరు, డిస్టిక్, మండలు అవన్నీ ఇస్తున్నారు. కనీసం రేపు కొరియర్ బాయ్ ఈజీగా మీరు తొందరగా కలెక్ట్ చేసుకోవాలి అంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా మీ ఇంటి పేరు మీ పేరు తెలిస్తే చక్కగా ఉంటుంది కదండి. ఇఫ్ మీకు పాసిబుల్ అయితే ఫోన్ నెంబర్ కూడా యాడ్ చేయండి కదండి. ఇది రిక్వెస్ట్ మాత్రమే, ఆర్డర్ కాదండి. నేను చాలా కన్ఫ్యూజ్ అయిపోయాను. ఇన్స్టాలో ఒక ఐడి ఉంటుంది, ఇక్కడ అడ్రస్ ఏమో ఒక ఐడి ఉంటుంది. నేను చాలా కన్ఫ్యూజ్ అయిపోయి రెండు రెండు సార్లు మళ్ళీ వాయిస్ మెసేజ్ రివర్స్లో కూడా ఇవ్వడం జరిగింది. మేడం ఒకసారి చూసుకొని ఇవ్వండి, మీరు ఏమనుకోవద్దు, కోప్పడకండి, రిక్వెస్ట్ ఇది రిక్వెస్ట్ మాత్రమే అని రిక్వెస్ట్ కూడా చేసుకున్నాను. ఒకసారి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లే డెఫినెట్గా అడ్రస్ ఒకసారి కరెక్ట్గా చూసుకొని సెండ్ చేయండి. ఇంకో విషయానికి వచ్చేసి చూస్తున్నారు కదా, ఈ సాప్లింగ్స్ అన్నీ కూడా ఇలా మేము ఒక కలర్ బై కలరు ఆ ప్యాకెట్స్లో ఇట్లా తీసుకున్న కలర్ని అక్కడ పెట్టేసి అక్కడ మూవ్ ఆన్ అవుతూ ఉన్నారనమాట మా హస్బెండ్. మా హస్బెండ్కి ఇందుపూర్వకంగా నేను చాలా కృతజ్ఞతలు, చాలా thanks చెప్పినా కూడా సరిపోదు. అసలు నా రిక్వెస్ట్ కోసమే వెళ్ళినారు పాపం, ఎంత స్ట్రెయిన్ తీసుకొని స్ట్రెస్ తీసుకొని, ఫుల్ వర్షము, రైనీ సీజను కాదు అనలేక వెళ్ళినారు. ఇలా హెల్ప్ చేయాలి, ఇట్లా నేను అనుకున్నాను, ఇలా అనౌన్స్ చేశాను అంటే పాపం వెళ్ళారు. సో మా హస్బెండ్కి చాలా thanks అనమాట తీసుకొచ్చినందుకు. మీ అందరి నేను హ్యాపీ, మీరు కూడా నాతో పాటు హ్యాపీగా ఉండాలని ఉద్దేశం అనమాట. ఇంకా వేరే వేరే గార్డెన్స్లో ఏంటంటే నేను ఒక బాపట్ల మీకు ఎవరికైనా ట్వంటీ షేడ్స్ కాకుండా ఇంకా మోర్ షేడ్స్ కావాలి అనుకుంటే మనకి ప్రజెంట్ అక్కడ మనం తీసుకున్న సాప్లింగ్స్ దగ్గర అయితే అవైలబుల్గా లేవు అంటండి. ఎందుకు అంటే వాళ్ళు ఇందాక మొన్న ఒక వీడియో పోస్ట్ చేశాను, అక్కడ ప్లాంటేషన్ జరుగుతూ ఉంది, జస్ట్ అవి బ్రాంచెస్ పెడుతూ ఉన్నారు కోకోపీట్లో, అవి రూటింగ్ హార్మోన్తో చూసారు కదా. అది ఇంకా fifteen days to twenty days పడుతుందంట టైం. అంత టైం ఎవరు వెయిట్ చేయట్లేదండి. ఉన్న కలర్స్ అయినా పంపించండి. స్టార్టింగ్లో ఒక స్క్రీన్ స్క్రీన్ షాట్ చూసారు కదా, పద్మావతి అనేసి, పద్మావతి అమ్మగారు అమ్మ నా దగ్గర ఒక కలర్ కూడా లేదు, ఇవి నాలుగు కలర్లు ఉన్నా పంపించండి అని. అట్లాగా చాలా కామెంట్స్ వచ్చాయి. ఏంటి అంటే నా దగ్గర ఒక కలర్ కూడా లేదు, కనీసం నాలుగైదు కలర్లన్నా పంపించండి, అసలు మా దగ్గర ఒక ప్లాంట్ కూడా లేదు, ఏదో ఉన్న కలర్స్ ఒకటి రెండు మొక్కలైనా పంపించండి అని నాకు కొన్ని స్క్రీన్ కూడా షేర్ చేశారు, వాళ్ళ దగ్గర ఉన్న ప్లాంట్స్ ఏంటి అని. కొన్ని కొంతమంది అయితే కొన్ని వీడియోస్ కూడా షేర్ చేశారు. ఒక మంచి సబ్స్క్రైబర్ అయితే మాకు దగ్గరలో ఒక అమ్మాయి ఇంజనీరింగ్ అయిపోయింది. ఇవన్నీ ఎక్స్పీరియన్సెస్ అనమాట, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఒక పబ్లిక్ సబ్స్క్రైబర్స్ వచ్చేసి వాళ్ళ గార్డెన్ చూపించడం, అక్క మేము వచ్చి మిమ్మల్ని కలవాలనుకుంటున్నాము, వచ్చేటప్పుడు మీకు ఏమైనా ప్లాన్స్ తీసుకురమ్మంటారా అని ఒక ఒక అమ్మాయి అయితే పేరు మెన్షన్ చేయట్లేదు, తను వస్తుంది నన్ను లైవ్లో కలవడానికి వచ్చి సాప్లింగ్స్ తీసుకెళ్తాను అక్క అని చెప్పారు. సో తప్పకుండా తను షేర్ చేస్తాను. వాళ్ళ ఇంట్లో ఉన్న ఎంత బాగుంది అంటే ఆ టేబుల్ రోజెస్ ఎన్ని కలర్స్ ఉన్నాయంటే ఒక మినీ గార్డెన్ లాగా అనిపించింది. ఎంత బాగా ఆర్గనైజ్ చేసుకుందో చదువుకునే అమ్మాయి, ఎంత ఎగ్జైటెడ్గా అక్క నాకు మీ దగ్గర ఉంటే ఇంకా ఏమైనా ఇవ్వండి, ఇంకా ఏమైనా ఎంత ఎగ్జైటింగ్ అవుతుంది అంటే యూత్ యూత్లోనే ఇది కొంచెం మోటివేషన్ లాగా gardening వైపు, నేచర్ వైపు కొంచెం ఎవరి దగ్గర మన దగ్గర ఉన్న వేరే వాళ్ళకి ఇవ్వడం, బ్రాంచెస్ కొమ్మలు కానివ్వండి, మందారాలు, ఇవి టేబుల్ రోజెస్ కానివ్వండి, నాటు మందారాలు, గులాబీ కానివ్వండి, ఇవన్నీ కూడా ఒకరికొకరు షేర్ చేసుకోవడం. అక్క అమ్మాయి చెప్పింది చాలా మందికి ఇలా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను అక్క నేను నా దగ్గర ఉన్న కలర్స్ అని చెప్పేసింది. వేరే బాపట్ల రవి గార్డెన్స్లో అయితే చీరాల నుంచి బాపట్ల వెళ్ళే దారిలో ఫిఫ్టీ షేడ్స్ వస్తాయండి అంకుల్ నేను అడిగాను, నెక్స్ట్ మంత్ వచ్చి పంపిస్తానమ్మా ఫిఫ్టీ షేడ్స్ అన్నారు. మాక్సిమం నేను అన్ని షేడ్స్ తీసుకోవడానికి ట్రై చేస్తాను. ఈచ్ పాట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. దాని నుంచి చిన్న చిన్న కొమ్మలుగా తయారు చేసేసుకుని నెక్స్ట్ ఇయర్కి మనం మోర్ కలర్స్ చేసేసుకుందాం. ఇలాగే డిస్ట్రిబ్యూషన్ ప్రాసెస్ని పెట్టేసుకుందాం అనమాట. ఏం కంగారు పడకండి. ఫస్ట్ ఈ నైన్ టు టెన్ కలర్స్ని మీరు జాగ్రత్తగా మదర్ ప్లాంట్ని కాపాడి చిన్న చిన్న సాప్లింగ్స్ని కలెక్ట్ చేసుకుని నెక్స్ట్ ఇయర్కి దాచిపెట్టుకుని నెక్స్ట్ ఇయర్ ఇంకా మోర్ కలర్స్ గెయిన్ చేసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి నేను అడ్రస్ అన్ని కూడా ఒక వన్ బై వన్ చదువుతాను, ఒకసారి అయితే మీరు నోట్ చేసుకుంది. పుల్లటి సునీల్ కుమార్ గారు శ్రీకాకుళం, చెనుజుల లక్ష్మీ అమ్మ కరీంనగర్ తెలంగాణ, హేమ గారు విశాఖపట్నం, లక్ష్మీ స్పందన ఈస్ట్ గోదావరి జిల్లా, అంబటి మాధవి నందిగామ, దీపిక జగ్గయ్యపేట కృష్ణా జిల్లా, సుధారాణి గారు వైజాగ్, దీపిక అన్నమయ్య డిస్టిక్ కలికిరి, పద్మావతి గారు హైదరాబాద్, సునీత హస్తినాపురం హైదరాబాద్, రాధారాణి శేర్లింగంపల్లి హైదరాబాద్, గీతాంజలి గీతాంజలి పార్వతీపురం హైదరాబాద్, భాస్కరరావు గారు తాడేపల్లి గుంటూరు, నరేంద్ర గారు కూకట్పల్లి, నాగేంద్ర గారు కూకట్పల్లి మల్కాజ్గిరి హైదరాబాద్, జ్యోతి గారు మణికొండ హైదరాబాద్, భారత్ ఆగ్రో ఏజెన్సీస్ నంద్యాల, వాళ్ళు నేమ్ మెన్షన్ చేయలేదు, మిమ్మల్ని రిపీటెడ్గా చూడాలి. సామి పలాస శ్రీకాకుళం, మధుసూదన గుప్తా బేతంచెర్ల కర్నూలు, ఇందిరా ప్రియదర్శిని దువ్వాడ, యోగిత సాలూరు, సంజన పత్తిపాటి హుజూరాబాద్ హైదరాబాద్, అనితారెడ్డి గిద్దలూరు, గుమ్మడి Chandana Mahabooba Mahabubabad Telangana, Triveni ma'am old Guntur, Indira Suryapet, Madhavi Jammisetti Nuzvid west Godavari district, Sunil Kumar గారు కర్ణాటక డిస్టిక్ తుమ్కూర్, శ్రీదేవి తోట అనంతపూర్, శ్రీదేవి అమ్మ అనంతపూర్ డిస్టిక్, చిన్మయి తెనాలి గుంటూరు డిస్టిక్, రాజ్యలక్ష్మి హుజూరాబాద్ కరీంనగర్ జిల్లా, ప్రత్యూష పర్వతనేని. మీరు ఇంకా నాకు అడ్రస్ పోస్ట్ చేయలేదు, నేను నోట్ చేసుకున్నాను.
హేమా మ్యామ్ మీరు కూడా నెల్లూరు, వైష్ణవ్ రెడ్డి అని ఉంటుంది. ఒకసారి మీ అడ్రస్ అన్నీ కూడా నాకు ఇంకా అడ్రసెస్ ఇంకా మిస్టేక్స్ ఉన్న వాళ్ళు నేను రిపీటెడ్గా చేశాను, వాళ్ళందరూ కూడా నాకు ఈవినింగ్ లోపు సెండ్ చేయండి ma'am. Thank you very much. నా వీడియో అయితే చూడగానే ఒకసారి సబ్స్క్రైబ్ చేసి ఒక మంచి కామెంట్ ఇస్తే నాకు మంచి మోటివేషన్లా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మీకు అందించాలనే ఉద్దేశంతోనే నేను ఈ సెప్లింగ్ ప్రాసెస్ని ఏదైతే మీకు అందించాలి అనుకున్నానో. Thank you so much. Happy gardening అండి.